అండి నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే ఖాళీగా ఉంటే మాత్రం మొక్కల పనే చూసుకుంటానండి. ఇంట్లో పని అంతా అయిన తర్వాత ఇంకా మొక్కలకి ఎరువేయటం కానీ వాటికి కావాల్సిన ఫెర్టిలైజర్ ఏదన్నా తయారు చేయటం కానీ చేస్తూ ఉంటానండి. అయితే ఈరోజు మట్టి తవ్వుదామని ఇంకా కిందకు వచ్చానండి. ఈ మొక్క నేను కుండీలో పెట్టినప్పుడు సరిగ్గా పెరగట్లేదని ఇంకా మా ఇంటి ఓనర్ వాళ్ళ కింద భూమిలో పెట్టమని చెప్పానండి. ఇంక పెట్టారు వాళ్ళు. ఇంకా కుండీలో కంటే ఇంక భూమిలో పెట్టిన తర్వాత 2 సంవత్సరాలకి అంత మొక్క అయిందండి. ఇక్కడ ఒక ముసలామె కూర్చుంది కదండి, ఎంత బాగా నవ్వుతుందో. అసలు ముసలాళ్ళు నవ్వితే మాత్రం నాకు చాలా సంతోషంగా అనిపించిద్దండి. నవ్వులో అయితే కల్మషం ఉండదండి, నాకు బాగా నచ్చుతారు వాళ్ళు నవ్వితే. ఇంకో నేను వీడియో తీసినంతసేపు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది, నవ్వుతానే ఉందండి. కల్మషం లేని వాళ్ళండి వాళ్ళు. అంటే అందరి గురించి అంటలేదు, కొంతమంది ఉంటారండి. కొంతమంది ముసలి వాళ్ళు అయితే భలే మంచి మాటలు చెప్తారండి. లోతైన జ్ఞానం వాళ్ళకు ఉండిద్దండి. అనుభవంతో కూడిన మాటలు వాళ్ళు చెప్తూ ఉంటారండి వాళ్ళ దగ్గర కూర్చుంటే. అందుకే నాకు ముసలి వాళ్ళతో మాట్లాడాలంటే చాలా ఇష్టం అండి. వాళ్ళతో ఎంతసేపు అయినా టైం స్పెండ్ చేస్తానండి నేను. ఇంకా ఇది మా ఇంటి ఓనర్స్ వాళ్ళండి. వాళ్ళు కింద ఇక్కడ కొత్తిమీర పుదీనా మొక్కలు పెట్టారంట. ఇంకా కొత్తిమీర ఇట్లా పెరిగిందని నాకు చూపిస్తుందండి. ఇంక నేను దాన్ని వీడియో తీస్తున్నాను. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ భూమిలో ఇక్కడ పెట్టే కంటే ఏదైనా కుండీలో మనకి ఇంటి ఎదురుగా పెట్టుకుంటే పుదీనా కానీ కొత్తిమీర కానీ బాగుండిద్దని నా ఉద్దేశం. ఎందుకంటే అవి కూరల్లో వేసుకుంటాం కదా, ఇట్లా బయట పెట్టామంటే ఇట్లా డస్ట్ అయి పడతా ఉంటాయి కదా. అదండి. ఇంకా మట్టి నేను తవ్వుతున్నాను. మా హస్బెండ్ని మట్టి తీసుకొద్దాం అని అంటే తీసుకొద్దాం అంటున్నాడు, కానీ ఆయన ఇంకా పనుల వలన ఆయన రాలేకపోతున్నాడు. ఇంకా అందుకని మా ఇంటి ఎదురంతా ఖాళీ ప్లేస్ ఉండిద్ది. మా ఇల్లు మేము ఉండే అంటే రెంట్కు ఉండాలండి, ఉండే ఇల్లు చివర ఉండిద్ది. అందుకని మా ఎదురంతా ఖాళీ ప్లేస్ ఉండిద్ది. అక్కడ ఎర్రమట్టి దొరికిద్దండి. అయితే ఇంక మట్టి కొనే పని లేకుండా ఇంకా ఈ మట్టి అంతకుముందు ఒకసారి తీసుకున్నాను నేను 2 బస్తాలు మట్టి ఇట్లా తవ్వి అవి ఇంకా మా ఇంట్లో ఉన్న మొక్కలకి పెట్టాను. ఆ మట్టిలోనే ఇంకా మొక్కల్ని పెట్టాను. ఇంకా మళ్ళీ కొన్ని ఖాళీ డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాల్లో కూడా మొక్కలు పెట్టాలన్న ఉద్దేశంతో ఇట్లా మట్టి తీసుకుందామని ఇంకా కిందకు వచ్చాం. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాంలే అండి. ఇంకా అందుకని కిందకు వచ్చి ఇంక మట్టి ఇట్లా తవ్వుతున్నాను. ఎక్కువేం తవ్వలేకపోయానులేండి, అదొక కొంచెం బస్తా, తర్వాత ఒక డస్ట్బిన్ నిండా తవ్వాను. ఇదండి నేను తవ్వినది.
తర్వాత ఇవి ఇంకా పైకి తీసుకొచ్చాను ఈ రెండింటిని. నేను పెంచే మొక్కలండి ఇవి. కలబంద మొక్కలు అయితే బాగా పెరుగుతున్నాయి, 2 కుండీల్లో ఉన్నాయి. గులాబీ మొక్కలు బాగా పెట్టానండి, కానీ ఎందుకో అవి బతకలేదు, చనిపోయినాయి. 5-6 మొక్కల దాకా చనిపోయినాయి. ఇంకా నేనే శ్రద్ధ తీసుకోలేదేమో, అందుకే చనిపోయినాయి. ఇంకా ఫెర్టిలైజర్ చేశానండి మొన్న కలబందతో. ఇంకా 2 డేస్ అయితే అయిపోయిద్ది. ఇంకా వాటిని మొక్కలకు పోస్తాను. ఇంకా ఇంతవరకే ఉన్నాయి నా దగ్గర మొక్కలు అయితే. ఇంకొంచెం మొక్కలను కూడా తీసుకొచ్చి పెంచాలి. ఇది నేను పెట్టిన విరజాజి మొక్క అండి. కుండీల్లో పెరగలేదని కింద పెట్టాను. 2 సంవత్సరాలకి ఇంత మొక్క అయిందండి. బాగుంది, పూలు కూడా బాగా పూస్తాయి. ఇది మొన్న నేను చేసిన హ్యాంగింగ్ పూల కుండీ, అది కూడా ఇప్పుడు బాగానే ఉందండి. ఇంక ఈ మొక్కలండి. ఇది రణపాల మొక్క అండి. కిడ్నీలో స్టోన్లు ఉంటే ఆ మొక్క తింటే తగ్గుతాయి అంట. అది మా ఆయన ఎక్కడ దొరికితే తీసుకొచ్చాడు. ఇది కరివేపాకు మొక్క. కుండీలో ప్లేస్ సరిపోక అది అట్లా ఉందండి. బయట అయితే ఇంకా బాగా పెరిగేది. ఇదేమన్నా మనీ ప్లాంట్. ఆ కొమ్మల్ని తీసి ఇంక మిగతా వాటిలో ఇట్లా సెట్ చేస్తున్నాను. ఇంక ఇంట్లో 2 మొక్కలు పెట్టానండి. ఇది కూడా మనీ ప్లాంట్. దీనికి లైటింగ్ పెట్టాను, అందంగా ఉండిద్దని. నైట్ టైము లైటింగ్ వేస్తే ఇంకా బాగా బాగా కనిపించింది ఇది మొక్క. ఇదేమన్నా ఇంకోటి బయట పెట్టానండి, బాగా గుబురుగా పెరిగింది ఇది. ఇంక ఇవండి నా మొక్కలు. ఇంక వీటిని thank you అండి.